ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. bhagavadgita పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. మనము ఉదయం పూట 29 శ్లోకంలో ఏం తెలుసుకున్నాము అంటే, ఈ ఆత్మజ్ఞానాన్ని చెప్పేవాళ్ళు వినేవాళ్ళ గురించి ఆశ్చర్యపోతారు. అది అర్థమైన ఆశ్చర్యమే, అర్థం కాకున్నా ఆశ్చర్యమే, వినేవాళ్లకు ఇది విన్న వాళ్లకు ఆశ్చర్యమే. అలా ఆశ్చర్యం కలిగించే విషయం ఇది. ఎందుకు అంటే బయట అన్యమైన విషయాన్ని తెలుసుకోవడము ఆశ్చర్యం ఏమీ ఉండదు, మనకు కనబడుతూ ఉంటుంది కాబట్టి. కానీ ఆత్మబోధలో మనంగానే ఉంటాం, మన గురించి మనం తెలుసుకుంటాం, మనం మనకు మనం కనబడం కదా. చెప్పే ఆత్మనేమో మనకు గోచరం అయ్యేది కాదు, అవ్యక్తమైనది. అలాంటప్పుడు ఇదంతా ఊహించుకోవడానికి కూడా మనం ఎన్నడూ చూడని వస్తువును ఊహించుకోలేము. ఏదైనా మల్లె పువ్వు అంటే ఇక్కడ మల్లె పువ్వు లేకున్నా కూడా ఉన్నదాన్ని చూసినట్టు గుర్తుంది కాబట్టి ఊహించుకోవచ్చు. లేదు ఇలా ఉంది అని చెప్తే మల్లె పువ్వులా ఉంటుంది అంటే మల్లె పువ్వులాగా ఆత్మ ఉంటుంది అని ఊహించుకోవచ్చు. కానీ అలాంటి వర్ణనలు కూడా ఏమీ లేవు, దానిలాగా ఉండేది లేదు, అది గోచరించేది లేదు. అలాంటప్పుడు మనము ఎలా అర్థం చేసుకుంటాము? అది సాధనతోని మాత్రమే సాధ్యమయ్యేది. కానీ ఏం చేస్తారు అంటే, అని నీకు అర్థమైనా నేను ఆశ్చర్యపోతాను, నీకు అర్థం కాకపోవడం కూడా ఎందుకు, నువ్వు ఇంత పండితుడు అన్నావు, నీకు ఇది కూడా అర్థం కావట్లేదా అని ఆశ్చర్యపోవాల్సి వస్తుంది. అంతే కదండి. చాలా తెలివి గలవాడు తొందరగా తెలుసుకుంటాడు అనుకుంటాడు గురువు. వాడికి చెప్తే వాడికే అర్థం కాలేదు అంటే అదేంటిరా నీకే అర్థం కాలేదా ఈ విషయం అని ఆశ్చర్యపోతారా లేదా? అలాగే ఇక్కడ పరమాత్ముడు కూడా ఆశ్చర్యపోవాల్సిన పని కలుగుతూ ఉంది. నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే నీ దుఃఖానికి ఆపేసయ్యి అని ఇంకేం చెప్పాలి, ఇంత చెప్పినా కూడా నువ్వు ఏడుస్తూ ఉంటే అని ఈ శ్లోకాన్ని చెప్తూ ఉన్నాడు. 30 శ్లోకము చదువుదాం మనము. దేహి నిత్యమవధ్యోయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి.
తుమర్హసి అంటే నువ్వు అర్హుడివి కాదు, తగినవాడివి కాదు, నువ్వు మామూలు మనిషిలాగా, సామాన్యమైన మనిషిలాగా దుఃఖిస్తున్నావు. నువ్వు దుఃఖించడానికి తగినది కాదు, ఈ విషయము కాదు, నువ్వు కాదు. నువ్వు ఎంతో శాస్త్రజ్ఞానం ఉన్నవాడివి, ఎన్నో తపస్సులు చేసి ఎన్నో అస్త్రశస్త్రాలు తీసుకున్న వీరుడివి, మహాశ్రేష్ఠుడివి. ఇలాంటి వాడివి అయ్యుండి నువ్వు ఈ విషయంగా దుఃఖిస్తున్నావు. మరి ఇంతకు అందరి శరీర ఏమన్నాడు కిందటి శ్లోకంలో? నువ్వు నీ వాళ్లకు ఏదో ద్రోహం కలిగిస్తున్నా అని బాధపడుతున్నావు. యుద్ధంలో నీ వాళ్లే చనిపోరు కదా, చాలామంది చనిపోతారు. మరి వాళ్ళందరి గురించి నువ్వు ఏడుస్తావా చెప్పండి? ఇప్పుడు ఇక్కడ సైనికులు యుద్ధం చేస్తూ ఉంటారు. యుద్ధం చేసి ఎంతోమంది చనిపోతారండి. మనం అందరం ఏడుస్తున్నామా చెప్పండి? మన ఇంట్లో ఎవరైనా చనిపోతే ఓ శోకాలు పెడతారు. కొంతమంది డ్రామాలు కూడా ఉంటాయనుకోండి, ఏదో ఏడవాలి వాళ్ళు వచ్చిండ్రు చూస్తున్నారు అని కొంతమంది ఏడ్చే వాళ్ళు ఉంటారు, నిజంగా ఏడ్చే వాళ్ళు ఉంటారు. మరి ఇదే ప్రాణము ఇంకో వ్యక్తికి కూడా ఉన్నది, వాళ్ళు పోతే కూడా ఏడుస్తావా నువ్వు? ఏడవట్లేదు. మరి ఎందుకు ఏడవవు? వాళ్ళకి పోయి చెప్తావు, ఏ ఇది కామనే కదా, అట్లా చనిపోతారు యుద్ధంలోకి పోయినప్పుడు అని. మరి ఇదే యుద్ధంలో నువ్వు వేరే వాళ్ళని కూడా బాణంతో కొడితే వాడు చచ్చిపోతాడు, అప్పుడు ఏడుస్తావా నువ్వు? ఏడవట్లేదు కదా. మరి ఇప్పుడు వీళ్ళ విషయంలో ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు కదా. ఇప్పుడు కూడా అది దాన్ని బలపరుస్తున్నాడు అనమాట ఇందులో. అర్జున, అందరి దేహాలలో ఈ ఆత్మ ఎల్లప్పుడూ ఉంటుంది, కానీ వధింపబడదు. ఎవ్వరి దేహంలో కూడా, నీ వాళ్ళే కాదు, నీలో ఉంటుంది, నాలో ఉంటుంది, వాడిలో ఉంటుంది, వీడిలో, అందరిలోనూ ఆత్మలు ఉన్నాయి, పరమాత్మ ఉన్నాడు. మరి అలాంటప్పుడు అందరి శరీరాలలో ఉన్న ఆత్మ ఎప్పుడూ చంపబడకుండా ఉంటుంది కనుక నువ్వు ఏ ప్రాణిని గురించి కూడా ఏడ్చే పని లేదు. నువ్వు వీళ్ళ గురించి ఏడుస్తున్నావు, వాళ్ళ గురించి ఏడవట్లేదు. వాళ్ళు మాత్రం మనుషులే కదా మరి. అయినప్పటికీ నువ్వు వాళ్ళ గురించి కూడా ఏడ్చే పని లేదు, వీళ్ళ గురించి కూడా ఏడ్చే పని లేదు. ఎవ్వరు కూడా నువ్వు చంపినా కూడా ఈ దేహాలు పోతాయే తప్ప ఆత్మ ఎప్పుడు చంపబడదు, ఎక్కడికి పోదు. ఏదో పెద్ద జరిగిపోయింది, ఏమో అయిపోతుంది అని నువ్వేదో బాగా ఆలోచించుకుంటున్నావు. అవన్నీ కూడా అశోచ్య నవ్యశోచస్తాం. మళ్ళా అక్కడికే వచ్చిండు.
స్టార్టింగ్ అదే కదండి, ఇప్పుడు మళ్ళీ ఎండింగ్ ఏంటి? అదే నువ్వు ఏడవాల్సిన అవసరం లేదు, దుఃఖింపదగనిది ఇది, దుఃఖించే అవసరం లేదు. నువ్వు పరీక్ష ఫెయిల్ అయినావు, ఫెయిల్ అయితే ఏడ్చుకుంటూ కూర్చోడు కాదు, మళ్ళీ చదివి మళ్ళీ పాస్ కావాలి, అది నీ కర్తవ్యం. అదే కానీ అయ్యో నా పరీక్ష పోయింది, నా పరీక్ష, నీ పరీక్ష పోతే ఏడుతున్నావు, నీ పక్కనోడు పరీక్ష పోతే నవ్వుతున్నావు. మరి ఎందుకు నవ్వుతావు? వాడు కూడా పరీక్ష అంటే మనకు అంత జ్ఞానం లేదు, అంతే కదా అండి. మన పరీక్ష తప్పితే మనం ఏడుస్తాము, పక్కనోడి పరీక్ష పోతే మంచిగా అయిందని కూడా అంటాం మనం. ఇంకా వాడు అసలు చదవలేదు, తిరిగిండు, మనం పాస్ అయ్యి వాడు ఫెయిల్ అయ్యిండు అనుకోండి, మనకి ఎంత ఖుషి ఉంటుంది. అదే మనం పోతే వాడు నవ్వితే వాడిని తిట్టి తిట్టి ఇది చేస్తాం మనం, నన్ను ఎక్కిరిస్తున్నాడు అని ఇంకా అభిమానంతో. మరి మరి అందరూ సమానంగా ఉండాలంటే ఎలా ఉంటారండి? సమానత్వం సమానత్వం అందరూ అంటూ ఉంటారు. ఇప్పుడు ఈ సమానత్వం అని ఎవరంటారో వాళ్ళే సమానంగా చూడరు వాళ్ళ కుటుంబ సభ్యులలోనే. ఇప్పుడు అన్నదమ్ములలో ఒక డాక్టర్ అయిందండి, మీరు కావాలంటే గమనించుకోండి, పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళలో ఒకళ్ళు ఎవరన్నా డాక్టర్ అయిండు, రిజర్వేషనో లేకుంటే ఇంకేదో మా గవర్నమెంట్ సహాయంతోనో ఆయన తెలివితోనో తెచ్చుకొని పాస్ అయ్యి ఒక డాక్టర్ అయిండు. ఆ డాక్టర్ అయిన అన్న మిగతా వాళ్ళందరినీ కూడా తనతో సమానంగా చూసుకుంటాడా? అదే పల్లెటూరికి పోయి ఈయన వాళ్ళందరితోని కలిసి ఉంటాడా? తన కుటుంబ సభ్యులను పోనీ తన ఊర్లో వాళ్ళని ఎవరినైనా ఉంచుకుంటారు. కొంతమంది చూస్తామండి, వీళ్ళే కాదు కొంచెం అధికారులుగా ఆఫీసర్లు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు చుట్టాలైనా సరే తిప్పించుకుంటారు తప్ప పనులు కూడా చెయ్యరు. మరి వీళ్ళేమో వేదికలెక్కి సమానత్వం సమానత్వం అంటారు. సమానత్వం అంటే అది కాదు, అందరూ సమానులుగా ఉండాలి అంటే అందరూ ప్రగతి పదంలో ఉండాలి, అందరూ జ్ఞానం తెచ్చుకొని ఉన్నతంగా జీవించాలి, సంఘంలో అందరికీ సమాన హక్కులు ఉండాలి అని చెప్తారు. కానీ అందరూ ఇప్పుడు అటెండర్ స్థాయి వాడికి కూడా కలెక్టర్ జాబ్ ఇవ్వాలి అంటే అది సమానత్వం అవుతుందా? ప్రతిదానికి ఒక అర్హత ఉంటుంది, ఆ అర్హత నువ్వు సంపాదించుకుంటే నీకు దక్కుతుంది. అంతేగాని మనము అందరూ పెద్ద పెద్ద ఇల్లు కట్టియాలి గవర్నమెంటు ఇల్లు కట్టిస్తారండి, ఏం లాభం? గవర్నమెంట్ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తున్నది, ఎవడు ఉంటున్నాడు ఆ ఇళ్ళల్లో? బియ్యం ఇస్తుంది, ఆ బియ్యం ఎవరు తింటున్నారు? వాళ్ళు తినే దొడ్డు బియ్యం తింటున్నారు, సన్న బియ్యం అమ్ముకుంటున్నారు వాళ్ళు.
వాళ్ళు 1 రూపాయి బియ్యం ఇస్తుంటే వీళ్ళు 15 రూపాయలకు అమ్ముకుంటుండ్రు వేరేటోళ్ళకి. ఇవన్నీ ఏమన్నా లాభం ఉంటాయా? మనలో మార్పు కలగాలి, మనము ఉన్నతంగా జీవించడం అలవాటు చేసుకోవాలి. అది కావాల్సింది. నువ్వు ఉన్నతుడు అయినావు చదువుకొని, నీ వాళ్ళందరినీ ఉన్నతంగా మార్చు. అంతేకాని వాళ్ళు ఏదో చేయాలి, వీళ్ళు ఏదో చేయాలి, వాళ్ళు అట్లా అన్నారు, వీళ్ళు ఇట్లా అన్నారు, వేరే వాళ్ళని తొక్కి పడేసి మనం పైకి పోవాలి అనుకుంటే ఎవ్వరు ఓరండి. వేరే వాళ్ళని తొక్కి పడేసి మనం వాళ్ళకన్నా ఎత్తుకెదగాలనుకోవడం అనేది మూర్ఖత్వం. అంతే కదా. ఇప్పుడు వీళ్ళందరూ చేసేది అదే కదా. ఇంద్రుడి మీద యుద్ధానికి పోయి ఆ స్వర్గాన్ని ఆక్యుపై చేస్తారు. చేస్తే ఏమవుతుంది లాస్ట్కు? మళ్ళీ వాళ్ళకు ఏం లాభం అవుతుంది? ఇప్పుడు ఈ దుర్యోధనుడు వాళ్ళు కూడా అంతే కదా చేసింది. ఆ పాండవులను తొక్కేసి వీళ్ళు రాజ్యాన్ని వెళ్తున్నారు. కాదు, అది కాదు. నువ్వు అలా ఉన్నతంగా ఉండడం అలవాటు చేసుకోవాలి. ఎవరైనా సరే కులాలు మతాలు ఇవన్నీ పక్కకు పెట్టండి. ఉన్నతమైన ఆలోచనలు నీ వల్ల సమాజానికి ఉపయోగపడే పనులు చెయ్యి. చేస్తే నువ్వు ఉన్నతుడిగా గుర్తించబడతావు. అప్పుడు అందరూ నిన్ను ప్రేమిస్తారు, నిన్ను గౌరవిస్తారు సంఘంలో. అది నేర్చుకోవాలి, అది కావాలి. అంతేగాని కులంతోనో మతంతోనో భాషతోనో ఏదో చేసి గొప్ప వాళ్ళు అయిపోవాలి, మమ్మల్ని అణగదొక్కుతున్నారు, ఇవన్నీ వేస్ట్ మాటలండి. ఎప్పుడైతే ప్రతి మనిషి ఉన్నతంగా జీవించాలని కోరుకుంటాడో అప్పుడు సనాతన ధర్మాన్ని పాటించాలి. సనాతన ధర్మాన్ని పాటించిన వాళ్ళు ఉన్నతమైన ఆలోచనలు వస్తాయి. అంటే వేరే దాంట్లో లేవా? ఉన్నాయి, కానీ అవి చెప్పట్లేదు కదా మరి వాళ్ళు. వాళ్ళ మతాలలో ఉన్న వాటి మంచి విషయాలను తీసుకుంటలేరు. విడగొట్టే విషయాలను, లేకుంటే బలవంతంగా వీళ్ళని ఏదో చేసేసి మనము అధికారం చేజిక్కించుకోవాలి, ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తున్నారు కదా. మన ధర్మం ఏం చెప్తుంది అంటే ఇతరులకు ఇబ్బంది కలిగించద్దు అని చెప్తుంది. అట్లా కలిగించేవాడు ఎవడన్నా ఉంటే వాణ్ణి శిక్షించు అంటుంది. అంతేగాని మంచి వాళ్ళను శిక్షించి మనం వాళ్ళకన్నా వాళ్ళకున్న ఆస్తిని మనం కైవసం చేసుకోవాలి, దోచుకోవాలి, ఇలాంటివి చెప్పాలి. అది మనకు వాళ్ళకు తేడా అన్నమాట. ఇక్కడ అదే అంటున్నాడు కదా, మరి నీ వాళ్ళు నీ వాళ్ళు చనిపోతే నువ్వు ఏడుస్తా అంటున్నావు, మరి ఇంతమంది చనిపోతారు కదా, వాళ్ళ గురించి ఏడుస్తావా నువ్వు అని అడుగుతున్నాడు. సరే, ఒకవేళ నువ్వు అట్లా ఏడవాలనుకున్నా కూడా ఇక్కడ పోయేది ఏమీ లేదయ్యా. ఎవరి ప్రాణము, ఈ శరీరాలు పోతున్నాయి కానీ ఆత్మ ఎక్కడికి పోదు. ఆత్మ నిత్యమైనది, అదే అవ్యక్తము, వ్యక్తం కానిది. కాబట్టి నువ్వు దుఃఖించాల్సిన అవసరమే లేదు అని ఈ రెండో అధ్యాయంలో ఈ శ్లోకం వరకు మనకు ఈ తత్వాన్ని, ఆత్మ తత్వాన్ని, ఈ సాంఖ్యము అంటే సాంఖ్యయోగంలో అంటే ఆత్మ యొక్క లక్షణాలను, తత్వము, ఆత్మ ఎలాంటిది అనేది మనకు విశదపరిచిండనమాట. అంటే అర్జునుడికి చెప్పడం అంటే మన అందరి కోసం చెప్పాడు. కాబట్టి మనము ఆత్మతత్వాన్ని అర్థం చేసుకొని, అందుకే కదా మరి నాలో ఉన్న ఆత్మ నీలో ఉన్న ఆత్మ, శంకరాచార్యులు కూడా అదే కదా చెప్పాడు. నీలో ఉన్నాడు భగవంతుడు, నాలో ఉన్నాడు, నాలో ఆత్మ నీలో ఆత్మ, ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ అని ఏం చెప్పలేము. ఈ బయట వేషాన్ని చూసి చెప్పలేము కదా. కాబట్టి గివ్ రెస్పెక్ట్, టేక్ రెస్పెక్ట్. ఇతరులను గౌరవించు. ఈ వైష్ణవ సాంప్రదాయంలో ఏమంటారు? దాసోహం. నువ్వు ఎప్పుడు కూడా దాసాను దాసుణ్ణి అనడానికి సిద్ధంగా ఉండాలి ఎదుటి వాళ్లకు అని చెప్తారు. దాసులము అంటారు. ఎందుకు అంటే ఎదుటి మనిషిలో కూడా దైవత్వాన్ని మనం చూడాలి, ఆ ఆత్మను చూడాలి, అది దాన్ని సమానంగా చూడాలి. కానీ బయట బుద్ధితో చేసే పనుల వల్ల ఏమవుతుంది? వీడు మంచోడు, వీడు చెడ్డోడు, వీడు ఇది ఎట్లొస్తున్నాయి ఇవన్నీ అంటే కర్మల వల్ల వస్తూ ఉన్నది. ఆత్మ చెడ్డది కాదు, ఆత్మ మంచిదే, మంచి సంకల్పాలు ఉన్నాయి. కానీ ఈ బుద్ధి వల్ల ఏమవుతుంది? కర్మలు చేస్తున్నారు. బుద్ధి కర్మానుసారిణి, బుద్ధి చేత ఆ కర్మలు చేయబడుతూ ఉన్నాయి. అరే నువ్వు కొట్టు అని బుద్ధి చెప్తూ ఉంది, నువ్వు కొడుతున్నావు, కొట్టడం వల్ల నువ్వు చెడ్డవాడిగా క్రియేట్ అయిపోయినావు. ఇప్పుడు అక్కడ ఆతంకవాది వచ్చారు, వాళ్ళని చంపేసిండ్రు. ఆ చంపడము, చంపాలి అనే బుద్ధి ఉంది వాళ్లకు. ఆ బుద్ధి వల్ల వాళ్ళు చంపేసిండ్రు. చంపడం వల్ల వాళ్ళను ఉగ్రవాదులు అని మనం అనాల్సి వస్తుంది. వాడు మంచిగా ఉన్నాడు మనతో మాట్లాడుకుంటూ, అప్పుడు మనం ఉగ్రవాది ఎందుకంటామండి చెప్పండి? నలుగురికి సహాయం చేస్తూ మంచిగా ఉన్నవాడిని ఉగ్రవాది అని అంటారు ఎవరన్నా? ఎవరు అన్నారు. అంటే వాళ్ళు చేసే పనుల వల్ల వాళ్ళను శిక్షించాల్సిన అవసరం ఉన్నప్పుడు శిక్షించవలసిన వాడు వినట్లేదు. చెప్తే అనవసరంగా ఈ మంచి వాళ్ళని, అమాయకులను చంపుతూ ఉన్నాడు. వాడిని అలాగే ఉంచితే ఇంకెంతోమందిని హింసిస్తాడు. కాబట్టి ఏం చేయాలి? అటువంటి వాళ్ళను శిక్షించాలి. భగవంతుడు అదే కదా చేసి చూపెట్టిండు మన కృష్ణావతారంలో. ఎంతోమంది శిశువులను చంపే రాక్షసులను తను కాపాడేందుకే వచ్చాడు, సంహరించాడు. అదే కదా మరి చెయ్యాలి మానవుడిగా. మనకు కూడా అదే చెప్తున్నాడు, నాయనా నువ్వు మంచి బుద్ధి కలిగి ఉండు, మంచిగా ఉండు, ఉన్నప్పుడు నీకు గౌరవం వస్తుంది, నన్ను అందరూ గౌరవిస్తారు, నీకు కావలసినంత విలువ ఇస్తారు. అంతే కదా. నువ్వు ఉన్నతంగా ఆలోచించు, నీ గురించి నువ్వు ఆలోచించకు. నీకెవ్వరు చెప్పరు మా కులానికి అంతా చేస్తామంటే, కులానికి ఎవ్వరన్నా వాళ్ళు ఎప్పుడన్నా హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారా అనండి? కులానికి వాళ్ళు వాళ్ళుగా ఏమీ చేయరు. కానీ ఏదో రాజకీయ ప్రయోజనం కోసము ఆ పేరెత్తుతారు. అటువంటి వాళ్ళను మనం నమ్మవద్దు. మనం నిజంగా ఎలా ఉండాలో అలా ఉండాలి. మరి పవిత్రమైన ఈ జాతీయ పండుగ 15th August జరుపుకుంటున్నాం, 79 ఏళ్ళు అయింది, అయినా మన పరిస్థితి అలాగే ఉంది. అప్పుడు విదేశీ పాలకులు మననే దోచుకున్నారు, ఇబ్బంది పెట్టిండ్రు, విడగొట్టారు. ఇప్పుడు మన వాళ్ళే మనను విడగొడుతూ ఉన్నారు, మన వాళ్ళే మనను మోసం చేస్తూ ఉన్నారు, మన వాళ్ళే మనను పీడిస్తూ ఉన్నారు. అంతే కదా, మనకు మనమే ద్రోహం చేసుకుంటున్నాము. ఆ విషయాన్ని తెలుసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కూడా అర్జునుడు తన వాళ్ళకి తను ద్రోహం చేసినట్టు కాదండి. ఇంతకాలం యుద్ధం చేయాలి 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 ఎలాగైనా అని వాళ్ళు చేసిన దానికి శిక్ష వేయాలి వాళ్లకు అని యుద్ధరంగానికి వస్తే నువ్వు యుద్ధం చెయ్య అంటావా?
అది ఎంత తప్పండి? ఇప్పుడు పలానా చోటికి వెళ్దాము, ఫంక్షను, పెళ్ళి, అది ఇది అంతా తయారు చేసుకున్నారు. టైంకి వచ్చి పిల్లడిని నేను పెళ్ళి చేసుకోని అన్నాడు అనుకోండి, ఏం చేస్తారా అండి? అందరు కలిసి అని ఇది అన్నారా? ఇప్పుడు అర్జునుడు కూడా అంతే కదా, యుద్ధం చేస్తా అని ఇంత ఖర్చు, ఎక్కడెక్కడి నుంచో అందరు వచ్చిండ్రు, చుట్టాలు వాళ్ళు వీళ్ళు అందరూ వచ్చి నిలబడ్డారు. పాపం వాళ్ళందరూ అక్కడ నించోబెట్టి నువ్వేమో వేషాలు వేస్తూ ఉంటే ఏమన్నట్టు? కాబట్టి నువ్వు నీ గురించే కాదు అందరి గురించి ఆలోచించు. అందరూ కూడా చావడానికి కూడా సిద్ధపడి వచ్చిండ్రు నీ కోసము. వాళ్ళకు తెలియదు, మేం చేస్తే కూడా వాళ్ళకి బాధ లేదు, నీ తాతనో గురువో చేస్తాడు అని నువ్వేమో ఏడ్చుకుంటూ కూర్చుంటావా? వాళ్ళేమో ధర్మస్థాపన కోసము మేము చచ్చినా సరే ధర్మం నిలబడాలి అని యుద్ధం చేయడానికి వచ్చిండ్రు. నువ్వేం చేస్తున్నావు? నా వాళ్ళు చచ్చిపోతారు ఎట్లా అని ఏడ్చుకుంటూ కూర్చుంటున్నావు. మరి వాళ్ళందరూ మనుషులు గారా? వాళ్ళందరూ యుద్ధానికి వచ్చిండ్రు, ఎందుకు వచ్చిండ్రు? వాళ్ళందరూ చనిపోతారు కదా, వాళ్ళందరి గురించి ఏడ్చుకుంటూ కూర్చుంటావా నువ్వు? నీ ధర్మం అదేనా? నీ కర్తవ్యం అదేనా? అట్లా ఏడుస్తూ కూర్చోవడమేనా అని చెప్పి నిలదీసి ఈ పద్యం ద్వారా, ఈ శ్లోకం ద్వారా మాకు ఆత్మతత్వాన్ని బోధించాడు భగవంతుడు. అట్లా ఇక తర్వాత ఏం చెప్తాడు అనేది మనము మళ్ళీ తెలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.